Audio Jungle.
ఇది ఒక రెండు సంచులు ఇచ్చి డాడీ రెండు సంచులు ఉన్నాయి రెండు సంచులు అన్నది ఇంకా డాడీ వేసుకొచ్చేస్తాడు.
ఏమండి బాబుజీ గారు ఉన్నారా? లేరా? ఏంటి అండి ఏంటి ఏం బియ్యం? లేడా బాబ్జీ?
లేరంట లేరంట లేరంట.
లేరా? నమస్తే. లోపలికి వెళ్ళి వీడియో తీసిరా
ఆ? సార్ మీ పేరంటండి?
చెప్తా.
నాకు మిమ్మల్ని అక్కడ చూసినట్టుంది. పేరు గుర్తు రావట్లేదు నాకు.
కోన నాగార్జున.
ఆ, రైట్. నేను ఇక్కడ ఉన్నాను.
ఈరోజు ఉదయం సుమారుగా పదకొండున్నర గంటలకు ఇరవై ఆరో వార్డులో ప్రజలు కొంతమంది నాకు వాట్సాప్ ద్వారా కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ నాకు తెలియజేయగా, కందుల బాబ్జీ అనే వ్యక్తి దాదాపుగా ఆయన ఒక పది సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నాడు. మీరు ఇంకోటి చూసుకుంటే పేర్ని నాని గారి కేసులో, బియ్యం కేసులో ఏడవ ముద్దాయి ఆయన. ఆయన రేషన్ బియ్యం అక్రమంగా కాకినాడకు తరలిస్తున్నాడని చెప్పని, రేషన్ బియ్యం గోడం ఇరవై ఆరు వార్డులో ఉంచాడని చెప్పని నేను ఉదయం వెళ్ళి తనిఖీ చేయగా దాదాపుగా రెండు వందల యాభై బస్తాలు గోను సంచులు మరియు తెల్ల సంచులు కూడా ఉన్నాయి. వెంటనే ఎంఆర్ఓ గారికి ఫోన్ చేశాను, ఆర్డీఓ గారికి ఫోన్ చేశాను, విజిలెన్స్ ఎస్పీ గారికి కూడా మెసేజ్ పెట్టాను. ఇలాంటి వ్యక్తులు నేను అడిగేది ఏంటంటే ఎస్పీ గారిని కానీ, లేకపోతే కనుక విజిలెన్స్ కమిషనర్ గారిని కానీ, విజిలెన్స్ ఎస్పీ గారిని కానీ, దాదాపు పది ఇరవై కేసులు ఉంటేనే పీడీ యాక్ట్ కట్టి లోపలేస్తారు. దాదాపుగా యాభై ఏడు కేసులు అతని మీద ఆర్పేట పోలీస్ స్టేషన్లో కూడా సస్పెక్ట్ షీట్ ఏదో ఉంది. ఇలాంటి ముద్దాయిని మీరు ఎందుకు వదిలేస్తున్నారు? మొన్నటి వరకు కూడా అంటే పేరు నాని గారి కేసులో ఉన్నాడంటే అర్థం ఏంటి? పేరు నాని గారి తరఫున బియ్యం అమ్మేసి అతనికి పిఏలకు కానీ లేకపోతే పేరు నాని గారికి కానీ డబ్బులు ఏమన్నా చెల్లించాడా అంటే ప్రతి నెల మామూలు ఏమన్నా ఇచ్చాడా? సరే, ఆ టర్మ్ అయిపోయింది అనుకుందాం. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా ఈయన వ్యాపారం చేస్తున్నాడంటే ఇప్పుడు ఎవరికి వెళ్తున్నాయి?
ఇది నాకు తెలియాలి. అదేవిధంగా ఎస్పీ గారిని అడుగుతున్నా, మీరు పీడీ యాక్ట్ కడతారా లేదా ఇతని పైన అనేది నేను స్ట్రాంగ్గా అడుగుతున్నా. ప్రజల బియ్యం దోచేశారని చెప్పి పేర్ని నాని గారి మీద కేసు కట్టి ఈరోజు లోపల తోశారు ఆయన్ని. అంటే లోపల వేయాలని చెప్పి చూస్తున్నారే, ఏ వాళ్ళ శిష్యుడిని ఎందుకు వదిలేస్తున్నారు మీరు? మీరు ఇమీడియట్లీగా అతని పైన కేసు నమోదు చేసి, క్రిమినల్ కేసు నమోదు చేసి అతన్ని వెంటనే పీడీ యాక్ట్ కట్టి ఇలాంటి చీడ పురుగుల్ని సమాజంలో ఉంచకుండా వెంటనే లోపల వేయవలసిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
Audio Jungle.